హలో దోస్తులు, ఇది అర్శమొలలకి బరువు తగ్గాలనుకునే వారికి సంజీవనిలా పనిచేసే సింపుల్ అండ్ ఈజియెస్ట్ రెసిపీ అండి. ముల్లంగి అంటే అబ్బా వాసన ఎట్లా తిందుం అనుకుంటారా? ఇది చాలా సింపుల్ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా ఒక్క కప్పు పెరుగు తీసుకుంటే ఒక్క ముల్లంగి తురుముకొని పెట్టుకోవాలి, గదే సరిపోతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చాలా అంటే చాలా తక్కువ. ఒక్క మిరపకాయ ఇట్లా కట్ చేసి పెట్టుకొని అందులో ఇంత కొత్తిమీర, అల్లం వెల్లిగడ్డ, ఉప్పు సరిపడినంత, మన టేస్ట్కి ఎంత అవసరం అంటే గంత పోసుకునుడే. ఇప్పుడు ఆ ఉన్న పెరుగులో కొన్ని నీళ్లు పోసి మంచిగా గిలగొట్టేసి, ఇందాక మనం తురిమి పెట్టుకున్నాం కదా ముల్లంగి ఒకటి మంచిగా తొక్క తీసి గది తీసుకొచ్చి గీ పెరుగులేసి ఇందాక చూపించినవన్నీ అంటే పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు వేసి మంచిగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. చూడనీకి వెన్నెలాగా మస్తున్నదిలే, పోరలకు కూడా తెలియదు గిన్నెలు ఏం వేసిర్రో అని. టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది, బట్ ఇందులో ఏం వేసిర్రో అనేది గుర్తుపట్టమని మనం ఒక చిన్న ఫన్నీ టాస్క్ బి పెట్టొచ్చు. చూడనీకి పెరుగు లెక్కనే ఉన్నది కానీ టేస్ట్ బాగున్నది, గిన్నెలు ఏం వేసినామమ్మా అని వాళ్ళు బి అడుగుతారు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇది చేయనీకి బి బాగా సింపుల్. గెస్ట్లు వచ్చినప్పుడు అబ్బా ఏం చేద్దాము, ఇంట్లో ముల్లంగి ఒక్కటే ఉంది అని అనుకుంటాం కదా. గబా గబా తీసి తురిమి గింత పెరుగుల గిది కలిపి వేసి పెట్టినామంటే, కానీ దీనికి ఒక్కటి ఏంటంటే వెంటనే తినకుండా ఒక అరగంట ఆ ముల్లంగి అనేది పెరుగుల నానితే అప్పుడు ఆ కూరకి మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఇది చపాతీలోకి, రొట్టెలకి ఎట్లా తిన్నా మస్తు ఉంటుంది. దీంట్లో నూనె కూడా తక్కువ బి వాడతాము, ఒక్క చిన్న టీ స్పూన్ నూనె అయితే సరిపోతుంది. అది బి ఆప్షనల్, తినాలనుకున్న వాళ్ళు గిట్లనే డైరెక్ట్ బి తినొచ్చు. కొంచెం దీనికి టేస్ట్ యాడ్ చేయనీకి నేను కొంచెం తాలింపు గలా పెట్టేసిన అనమాట. బాండిలో కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు వేసి మంచి కలియ తిరిపేసి మంచిగా అయిన పోపును తీసుకొచ్చి ఇందాక కలిపి పెట్టుకున్న పెరుగులు వేసినామంటే రుచి అమోఘం. నూనె తక్కువ, టేస్ట్ ఎక్కువ, ఒంటికి చలువ, మళ్ళీ అర్షమూలలకు బి మస్తు పనిచేస్తుంది. ఎట్లున్నది మన సింపుల్ అండ్ క్విక్కెస్ట్ రెసిపీ? మీరు కూడా ట్రై చేసి ఎట్లున్నదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please like, share, subscribe. Thanks for watching my channel. ఇంకా సింపుల్ సింపుల్ ఈజీగా హెల్తీగా ఉండే రెసిపీస్ మస్తు వస్తూ ఉంటాయి. ఉంటా మరి, నమస్తే.